తల్లి ముద్దు బిడ్డలందరికీ శిరస్సు వంచి పాదాభివందనం చేస్తూ, తెలుగుదేశం పార్టీ పేదవాడి గుండెల్లో ప్రభవించిన పార్టీ. అన్న నందమూరి తారక రామారావు గారు ఇది తెలుగు గడ్డ, గాండ్రించు పులిబిడ్డ అని తొడగొట్టి ఇందిరాగాంధీకి ఎదిరించి తెలుగుదేశం పార్టీని స్థాపించి చైతన్య రథం ఎక్కి తెలుగు నాట నలుచెరుగులా తిరిగి ఇది తెలుగుదేశం, మన పార్టీ తెలుగుదేశం అని చాటి చెప్పి కాంగ్రెస్ పార్టీని మట్టి కరిపించి తొమ్మిది నెలల్లోనే అధికారాన్ని చేపట్టి మొట్టమొదటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రాష్ట్రంలో స్థాపించి అనేక సంక్షేమ పథకాల్ని ప్రజలకు పంచించి ప్రజల వద్దకు పరిపాలన తీసుకొచ్చినటువంటి నవయుగ వైతాళికుడు నందమూరి తారక రామారావు గారిని స్మరించుకుంటూ ఇక్కడ ఈ సభ జరగడం మనందరికీ గర్వకారణం. రేపు జిల్లాలో సుబ్రహ్మణ్యం గారి నాయకత్వంలో అమలాపురంలో కాపు కళ్యాణ మండపంలో జిల్లా స్థాయి మినీ మహానాడు జరగబోతుంది. ఆ తర్వాత కడపలో ప్రతి గడప గడపలో దేవుడి గడపలో ఈ మహానాడు జరుగుతుంది. మనమందరం కూడా తెలుగుదేశం పార్టీ సైనికులుగా తెలుగుదేశం పార్టీ నిరంతరం పోరాటం చేద్దాం. ఈ పార్టీ ఎలాంటిదంటే, ఇది ఎన్టీ రామారావు గారు చెప్పారు అక్కడ, ఇది నందమూరి పూరించిన విప్లవ శంఖం, అది రాజకీయ కుతంత్రాలకే చరమాంకం, పోటెత్తిన జనశక్తుల సమరాంగం, చావైనా బ్రతుకైనా ఇక జంకం జంకం అంటూ తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ కూడా ఎప్పుడూ కూడా ప్రజల గుండెల్లో ఉంటది. జగన్మోహన్ రెడ్డి అనే ఒక రాక్షసుణ్ణి ఐదు సంవత్సరాల పోరాట పటిమతో మట్టి కనిపించినటువంటి చరిత్ర కూడా మనదే, మన కార్యకర్తలదే విజయం. ఈ కార్యకర్తలకు పెద్దపీట వేయడమే రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ నిర్ణయంగా రేపు మహానాడులో తీర్మానాలు ఉంటాయని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నా.